అమ్మాయి మా ఆలయ నాకు పెళ్ళి చెంది మా అమ్మాయి వచ్చి పెద్ద అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటున్నాను అన్నదండి మా అబ్బాయిని పెళ్ళి పెళ్లి చేసుకుంటున్నాను అన్నది ఇక్కడ అమ్మాయిని కూడా అనలేదండి అండి మా అంటే చిన్న ఉన్నవి బ్లాగా ఉన్నారండి చిన్నల్లుడు మా చిన్నమ్మాయి ఆలయలు చేశారు ఇద్దరు ఏం చేశారండి ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి అయితే నా ఇంటికి వచ్చి చెప్పిందండి నేను పెళ్లి చేసుకుంటున్నాను కోట్లో ముందు పెళ్లి అయిందండి మా పెద్దమ్మాయి విరాకులు తీసేస్తున్నారు ఈ అవగోలు కూడా వల్లబడి ఈయన తీసుకుంటున్నా అని చెప్పింది చేసుకుంటే తీసుకోవాలి ఎన్నర వంట తీసుకుంటే తీసుకోవాలి వాళ్ళింటికి తీసుకెళ్ళడండి అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదు ఇప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదే కొడుకు వచ్చింది కూడా వాళ్ళ ఇంట్లో అందరికి తెలిసిందని చంపేశాడు మరి ఎప్పుడు మీరు అడగలేదా మరి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదు ఎందుకంటే నా దగ్గరికి ఎప్పుడు వచ్చారండి ఆ పిల్ల పెళ్లి చేసుకున్నా అని చెప్పడానికి వచ్చిందండి మళ్ళీ రాలేదు ఎన్ని ఖర్చు అమ్మాయిల తిరిగి

ఇక్కడ మన గెద్దాడి జ్ఞానేశ్వరరావు అని చెప్పేసి ఒక అతను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అలాగే మనకి శెట్టి అనూషా అని చెప్పేసి ఆమె ట్వంటీ సెవెన్ ఇయర్స్ వీళ్ళిద్దరు నివాసం ఉంటున్నారు వీళ్ళిద్దరు స్టోరీ తెలుసుకుంటే ఏంటంటే ఈ గెద్దాడి జ్ఞానేశ్వరరావు అనే అతను మన దుబాడ ప్రాంతం రాజవాకి ఏరియాకి సంబంధించిన వాడు ఈ మన అనూష అనే ఆమెకి సంబంధించి అయితే వాళ్ళ పే వాళ్ళ మదరు వాళ్ళ సిస్టర్ వాళ్ళందరూ కూడా అడ్్రోడ్ దగ్గరే ఉంటారు అక్కడ వాళ్ళ ప్రాంతం వీళ్ళిద్దరికీ కూడా కొన్ని రోజుల క్రితం పరిచయం అయింది లవ్ చేసుకున్నారు లవ్ చేసుకున్న తర్వాత ఇద్దరు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదో తారీఖున మన సిమాచారం లో పెళ్లి కూడా చేసుకోవడం జరిగింది పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళ ముందు కాపులు మన అరిరాబాబు పోలీస్ స్టేషన్ ఏరియాలో కొన్ని రోజులు కాపురం ఉండేవారు తర్వాత మన వేప మన ఏరియాలో కొన్ని రోజులు కాపురం ఉన్నారు తర్వాత మన మదురువాడ ఏరియాలో కూడా ఈ కాపురం ఉన్నారు ఈ క్రమంలో ఈ ఉండేటప్పుడు ఈ మధ్య కాలంలో అతను యాక్చువల్ గా ఏం చేస్తుంటాడే జ్ఞానేశ్వరరావు మన హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనే ఆర్గనైజేషన్ లో ఈయన పనిచేస్తుంటాడండి వాళ్ళకందరికీ కూడా ఈయన దగ్గర కొంతమంది టీం ఉన్నారు ఈ టీమ్ తో పాటు ఈ స్కూల్స్ లో ట్రైనింగ్ ఇవ్వడం చేయడం స్కౌట్స్ తయారు చేయడం చేస్తుంటాడు ఈ విధంగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు ఈ విధంగా అమ్మాయి తోటి ఈ విధంగా లవ్ చేసుకుని పెళ్లి చేసుకుని కాపురం ఉంది ఈ విధంగా ఉండేటప్పుడు అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది అమ్మాయికి ప్రెగ్నెన్సీ అవుతుంటప్పుడు ఈ మధ్యకాలంలో ఈ అమ్మాయి తాలూకా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ చెప్పడం ఏంటంటే ఆయన వదిలించుకోవాలని చెప్పి కొన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాడండి ఆ మధ్యకాలంలో తనకి తనకు ఏదో క్యాన్సర్ వచ్చింది కొన్ని రోజుల్లో చనిపోతుందని డాక్టర్ చెప్పాడు అనవసరం నీ జీవితం పోతే నువ్వు మీ పేరెంట్స్ దగ్గర వెళ్ళిపో నన్ను విడిచిపెట్టి అన్నట్టు అన్నాడంటే ఈ అమ్మాయి ఒప్పుకోలేదండి ఆ సిస్టర్ ఫోన్ చేసి చెప్పిందట ఫోన్ చేసి చెప్పి ఎలాగైనా ఉంటే జీవితం నీతోగా ఉంటానా అటువంటిది ఎప్పుడు జరగదని చెప్పి ఒక వన్ ఇయర్ ముందు జరిగిందట తర్వాత ఒక ఐదు నెలలు ఆరు నెలలు ముందు కూడా ఇంకొక డ్రామా ఎలాగంటే మా పేరెంట్స్ కి తెలియదు మనం చేసుకున్నట్టు వాళ్ళు బ్రతకనేవరు నేను నన్ను బ్రతకనే నిన్ను బ్రతకనేవరు ఎందుకు గొడవలు మన ఇద్దరు డైవర్ట్ తీసుకుందాం అని చెప్తే ఆ విషయం కూడా ఈ పాప చనిపోయిన అమ్మాయి అనుసాన్ అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు ఇలాగా క్రమంలో ఉండటప్పుడు అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది ఇప్పుడు నైన్త్ మంత్ తో యాక్చువల్గా నిన్న మన రేంజా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి ఆమె ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ గారు డాక్టర్ సుధా గారు అని చెప్పేసి ఆమె ట్రీట్మెంట్ చేస్తున్నారు నిన్న ఆ క్లినిక్ కూడా నిన్న సాయంత్రం ఏడు గంటలప్పుడు ఈమె తీసుకుని ఆ డాక్టర్ గారు చూపించారంట డాక్టర్ గారు జాయిన్ అయిపో బాబు ఇమీడియట్ అంటే ఇవాళ ఆదివారం అని రేపు జాయిన్ అవుతామని చెప్పేసి ఈ అమ్మాయి వాళ్ళ సిస్టర్ కాల్కి రాత్రి పదకొండు గంటల వరకు స్టేటస్ పెట్టడం ఫోన్ చేయడం కూడా అమ్మాయి చేసింది చేసిన తర్వాత వాళ్ళు బాగానే ఉన్నారు ఇవాళ ఆదివారం ఉదయం జాయిన్ అవుతారు నిన్న ఈ అమ్మాయికి ఇలాగా డెలివరీ టైం వచ్చిందని చెప్పేసి హెల్ప్ కోసం అని చెప్పేసి ఈ అనుష వాళ్ళ అమ్మమ్మ గారిని వాళ్ళ వాళ్ళ సిస్టర్ వాళ్ళ మదర్ వాళ్ళందరూ పంపిస్తారు నిన్న అనుపూర్ణ గారు అనుకుంటారు అమ్మమ్మ పేరు ఆమె నిన్న పదలకు వచ్చారు పది నెలలకు వచ్చిన తర్వాత నిన్న ఆమె ఫుడ్ ప్రిపేర్ చేశారు ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత చనిపోయిన అనుష ఆమె భర్త జాయిన్ చేస్తారు ఇద్దరు లంచ్ చేశారు మళ్ళీ తొమ్మిది గంటలకు వచ్చి బోన్ చేసి ఇద్దరు కూడా తినేసి పడుకున్నారట ఉదయం హాస్పిటల్కి అడ్మిట్ అవ్వాలి కదని వాళ్ళ అమ్మమ్మ వేగం పడుకోండి నేను పడుకుంటానని చెప్పి ఆమె ఆమె వేరే గదిలో పడుకున్నాడు ఉదయం ఆరు గంటలకి వాళ్ళ అమ్మమ్మ లేచి చూసి అన్ని పనులు చేసి హాస్పిటల్కి వెళ్ళాలి కదా రెడీ అవ్వాలి కదా లేపిందట అను అను అని ఇతనేమో ఆ పక్కన ఎక్కడ ఫోన్ ఫోన్ చూసుకున్నారట లేపితే లెగట్లేదు కదట్లేదు బాబా అను కదట్లేదు లేగట్లేదు అమ్మ అనుకుని ఆ అబ్బాయిని పిలిపించి ఆ చెప్తే ఆయన కూడా లేబునట్టు నటించాడట లేబు నటించి లేగట్లేదు లెగట్లేదు అమ్మ అనుకుని అప్పుడు క్యాకేసి కింద వాచ్మెన్ భార్య వాళ్ళు వస్తారు వాళ్ళందరూ పట్టుకొని చేస్తే ఈయన ఎదురుగొంట మనకి మా గృహస్థుల పనిచేస్తున్న విజయ్ అని చెప్పి కిరణ్ అని చెప్పేసి ఇద్దరు పోలీస్ పర్సనల్స్ ఉంటారు ఆ విజయ్ అనే ఆయనకి కారు ఉంటది ఆ కారులో వీళ్ళందరూ తోడు పెట్టుకుని ఇలా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తాడు ఆ ఫ్రెండ్స్ కూడా వస్తారు ఆమె అందరూ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తారు ఫస్ట్ ఏంటంటే ఆమె వాత్సల్య హాస్పిటల్ తీసుకెళ్తారు అక్కడ డాక్టర్ గారు ఎవరు వనరు తర్వాత అక్కడ నుంచి అక్కడ అంబులెన్స్ ఎక్కిస్తారు ముందు కార్లు వెళ్తారు అంబులెన్స్ నుంచి తర్వాత కీర్తన హాస్పిటల్ తీసుకెళ్తారు కీర్తన హాస్పిటల్ ఎవరు మెడికల్ హాస్పిటల్ డాక్టర్లు ఎవరు అవైలబుల్ లేకపోతే మనకి అరిలోవా కేర్ హాస్పిటల్ తీసుకెళ్తారు అక్కడ డాక్టర్లు అడ్మిట్ చేసుకుని చెక్ చేసిన తర్వాత చనిపోయిందని చెప్తారు చెప్పిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాడు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఫోన్ చేపిస్తాడు చేసిన తర్వాత వాళ్ళందరూ వచ్చారు వచ్చిన తర్వాత అక్కడ నుంచి బాడీని కా కి తరలించడం జరిగింది అక్కడ ఆయన్ని మన పోలీస్కి ఇంటి మీద వచ్చిన వెంటనే వెళ్ళాము వెళ్ళిన తర్వాత అక్కడ విషయాలని తెలుసుకున్న తర్వాత ఆయన అదుపులోకి తీసుకున్నాం ఇప్పుడు వాళ్ళ సిస్టర్ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ కంప్లైంట్ చేస్తున్నారండి దీన్ని అత్యన్యాయం కింద నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం చట్టపరంగా వాడిని కఠినంగా శిక్షించడానికి అన్ని విధాల దర్యాప్తు ఈ అమ్మాయి పెళ్ళై సెవెన్ ఇయర్స్ లో కాబట్టి మన ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ గారితో కూడా దీన్ని పంచనామా చేయించడం కూడా జరుగుతుంది జ్ఞానేశ్వర్ చెప్పడం మాకు తెలుస్తుంది ఏంటంటే అమ్మాయి ఎవరితోట నువ్వు మాట్లాడుతున్నావు ఎవరితో ఉంటున్నావు అని చెప్పి నన్నట్టు పంట ఒకటి ఆశ్చర్యపడుతుందండి అది తట్టుకోలేక నేను ఈ విధంగా చేయవలసి వచ్చిందన్నట్టు ఆయన అంటున్నాడు ఇంకా పూర్తిగా ఇంటరాగేషన్ లో మాకు ఫ్యాక్ట్స్ అనేవన్నీ బయటపడ్డాయి ఫస్ట్ ఆయన అయితే ఆయన ఆయన టోట్లింగ్ అనమాట ఆయన చేతితోటి మెడపెట్టి అమ్మాయి ప్రజ్ఞ నైన్త్ మంత్ అండి అడ్వాన్స్ ఈ రోజు దగ్గర ఈ సిచ్యువేషన్ లో ఆమె ఇంకా పెనుగులాటికి ఎక్కువ సౌత్ చేయడానికి ఎక్కువ ఆసక్తి ఉండడం వల్ల ఇంకా రిజెస్ట్ చేయలేకపోయిన సార్ నేను ఇంకా చేసేసా అన్నట్టు అన్నాడు కానీ ఇంకా ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ లో డీటెయిల్స్ అన్ని తెలిస్తే ప్రజెంట్ ఇప్పటి వరకు తెలిసిన విషయాలు అయితే ప్రేమ గురించి ఇరు కుటుంబాల్లో అబ్బాయి అబ్బాయి కుటుంబంలోనే తెలియదు అమ్మాయి తాలూకా సిస్టర్ గానే వాళ్ళ సిస్టర్ హస్బెండ్ వాళ్ళందరూ కూడా పెళ్లికి అటెండ్ అయ్యారు సింహచంలో రెండు వేల ఇరవై రెండు మారేజ్ కు వీళ్ళు అటెండ్ అయ్యారు కానీ వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఇప్పుడు మాకు తెలుస్తుంది ఏంటంటే అబ్బాయి పేరెంట్స్ కి ఈ విషయంలో తెలియదు తెలియకుండా మెయింటైన్ చేస్తున్నారని తెలియదు